ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం పాత కస్టమర్లు మీకు చాలా సహాయపడగలరు. సోదరులు మరియు సోదరిమణులతో సంబంధాలు మధురంగా ఉంటాయి. అలాగే మీరు కొన్ని శుభవార్తల్ని అందుకోవచ్చు. శత్రువులు వారి ఉద్దేశాల్లో విజయం సాధించలేరు. ఇంకా వైద్య రంగానికి సంబంధించిన వ్యక్తులకి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో సహోద్యోగులతో సమన్వయం పెరుగుతుంది. ఉన్నత విద్యలో పురోగతి ఉంటుంది. అయితే విద్యార్థులు పరీక్ష ఫలితాల్లో విజయం సాధించవచ్చు. ఈ వారం వ్యాపార అడ్డంకులు తొలగిపోవచ్చు. అసంపూర్తిగా ఉన్న పనులు వారాంతంలో పూర్తవుతాయి. మీరు మీ ఉద్యోగంలో పెద్ద బాధ్యతని పొందవచ్చు. అయితే అనవసరమైన డబ్బు వృధా చేయడం మీ ఆర్థిక పరిస్థితికి మంచిది కాదు. మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. పదాలని ఎన్నుకోవడంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కోపానికి ప్రియమైన వారు గాయపడవచ్చు. భావోద్వేగాల ప్రభావంతో లావాదేవీలు చేయడం మానుకోండి. అతి విశ్వాసం మీకు ప్రాణాంతకం అవుతుంది. సోమవారం ఇంటి వస్తువులు పాడయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా బుధవారం ఆహ్లాదకరమైన రోజు కాదు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం సోమయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.